KBR news కి స్వాగతం.
రెండు ఇరవై ఇరవై మూడు నాడు జవహర్ రెడ్డి గారు ఫైల్ చేశాడు. అంటే ఆయన పేరుతో వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఫైల్ చేసింది. అంటే నేను అనుకున్నాను నా బాధ్యత అయిపోయింది, ఎందుకంటే ఇలాంటి పెద్ద పెద్ద వేది ఆ స్థాయి అడ్వకేట్లు అక్కడ మాట్లాడితేనే సుప్రీంకోర్టులో దాని వాల్యూ ఉంటుంది. వికాస్ సింగ్ అని ఆ రోజు బార్ ప్రెసిడెంట్, చాలా లక్షలు తీసుకుంటాడు ఆయన ఫీజు. అలాంటి మనిషి వచ్చి ఫైల్ చేశాడు. ఫైల్ చేసేటప్పటికి అనుకున్నాం మేము, ఓహో అయిపోయింది బాబు, మన బాధ్యత అయిపోయింది, ఇంకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వచ్చి చెప్తారు, చెప్పిన దాని మీద జడ్జి గారు చెప్తారు అని చెప్పి అనుకున్నాం. కానీ తర్వాత మళ్ళీ ఆ శ్రద్ధ లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఆ శ్రద్ధ చూపించాలి. తర్వాత ఎవరో ప్లేడర్ గారు పెట్టారు, సీనియర్ ప్లేడర్ని, ఆయన వచ్చేవాడు కూర్చునేవాడు. కానీ ఏమి దాని మీద పెద్ద చర్చ వాయిదా వేసేస్తారు. మొట్టమొదటి ఏమంటారు రాగానే ఫలానా సెక్షన్ నెంబరు ఎస్ అంటేనే కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ లేదు. ఏమండి union government what are you doing అంటారు. లేదండి అంతకుముందేమో వేసామంటే నో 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 నేను ఒకసారి చెక్ చేసుకొస్తాను, మేము వేసేసామని అనుకున్నాను, ఆలోచిస్తారు ఎప్పుడు చేస్తామంటారు. వాయిదా. ఎవరు ఎవరా? అరుణ్ కుమార్. అరుణ్ కుమార్ అంటే ఎవరు? ఇక్కడైతే మన తెలుగు వాళ్ళు ఎవరికైనా నా పేరులో తెలుస్తుంది, ఢిల్లీలో సుప్రీంకోర్టులో అరుణ్ కుమార్ అంటే ఎవరో ఎవరికి తెలుస్తుంది? అప్పటికే మన అల్లంకి రమేష్ దాన్ని పట్టుకుని అలాగా బతికించి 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 ఇప్పుడు దాకా బతికించి ఉంచాడు. దాని మీద మనం గట్టిగా వాదన చేస్తే ఎక్కువ లేదు, అసలు కేంద్రం లేదు, రాష్ట్రం లేదు, ఎవరు సపోర్ట్ లేదు, ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి వేసాడు కాబట్టి ఓకే, లేకపోతే పార్టీ కొట్టేద్దాం కూడదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజు వేశారు. కారణాలు ఏమైనప్పటికీ అంతకుముందు అభిషేక్ సింఘ్వి చెప్పిన దానికి విరుద్ధంగా వీళ్ళు కరెక్ట్ స్టాండ్ తీసుకున్నారు. నేను వేసిన దాన్ని సపోర్ట్ చేస్తూ వేశారు. చేస్తూ మొత్తం లెక్కలన్నీ ఇచ్చారు. లక్ష నలభై రెండు వేల ఆరు వందల ఒక్క కోట్ల రూపాయలు మనకి యాక్చువల్గా ఉన్నటువంటి యాక్ట్ ప్రకారం, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్, నేను ఏదైతే అది యాక్ట్ అవ్వలేదు అన్కాన్స్టిట్యూషన్ అంటున్నానో ఆ యాక్ట్ ప్రకారం వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మన సంబంధం లేకుండా చేసిన యాక్ట్ ప్రకారం ఒక లక్ష నలభై రెండు వేల ఆరు వందల ఒక్క కోట్ల రూపాయలు ఇంకా పంచలేదు. క్లియర్గా యాక్ట్లో ఉంది. ఈ డబ్బు ఆంధ్రాకి యాభై ఎనిమిది శాతం, తెలంగాణకి నలభై రెండు శాతం తెలుస్తుంది జనాభా బట్టి. ఇప్పటివరకు అవ్వలేదు. రెండు వందల నలభై ఐదు ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఆ ఇన్స్టిట్యూట్స్ డివిజన్ ఇంకా అవ్వలేదు. పదకొండేళ్ళు అయింది. మొట్టమొదటి ఏ వ్యాపారం అవనండి, అన్నదమ్ములు అవనండి, పంచుకునేటప్పుడు ఫస్ట్ ఏవైతే ఆల్రెడీ ఉన్నాయో అవి పంచుకుంటారు.
అవి మర్చిపోలే మనం, మనకి రావాలి. ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళిపోయింది మనకు. హైదరాబాదే మనకి ఆయిల్ మొత్తం అంత ఇండస్ట్రీ హైదరాబాద్లోనే ఉంది, మొత్తం రెవెన్యూ అంతా హైదరాబాద్లో ఉంది. ఆ హైదరాబాద్ ఇచ్చేసారు. హైదరాబాద్ రెవెన్యూ ఏం చేయాలన్నది కూడా ఎక్కడ పెట్టలే, యాక్ట్లో లేదు అసలు. క్యాపిటల్ ఉన్నది వెళ్ళిపోతున్నారు, రాష్ట్ర విభజన జరిగింది ఇదే. ఎందుకంటే క్యాపిటల్ ప్రాంతంలో వాళ్ళు ఎప్పుడు మా రాష్ట్రం విడదీసేయండి అని చెప్పి అడగరు. ఇది ఒక ప్రత్యేకమైన ఎప్పటి నుంచో దీని చరిత్ర ఉంది, పోరాటానికి ఏదో చేశారు, డివిజన్ చేశారు. నేను అడుగుతున్నా ఏంటంటే అన్కాన్స్టిట్యూషనల్గా చేసిన దాన్ని కరెక్ట్ చేయడానికి కాకపోతే ఇక పార్లమెంట్ ఎందుకు? ఇప్పుడు నేనేమి మళ్ళీ రాష్ట్రాలు కలిపేయండి, మీరు చేసిన తప్పు కాబట్టి మళ్ళీ రెండో ఒకటి చేసేస్తున్నాం, అది కూడా ప్రేయర్ కూడా మార్చేశాను. నాలుగు మూడు ఇరవై రెండున మార్చి నాలుగు ప్రేయర్ కూడా మార్చాను. ఏమని? ఫార్ములేట్ గైడ్ లైన్స్, ఇక ముందు ఎలా జరగాలి దాని మీద గైడ్ లైన్స్ ఫామ్ చేయండి. మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వట్లేదు వాళ్ళు, కేంద్రం ఇవ్వాలి, కేంద్రం ఇవ్వాల్సింది ఇవ్వని. అలాగే తెలంగాణ రాష్ట్రం నుంచి మనకి ఏం కావాలో దాన్ని ఇమీడియట్గా సెటిల్ చేయడానికి సుప్రీంకోర్టు ఏం చేస్తుందో చెప్పండి. ఇది మన ప్రేయర్ మార్చింది. దీని మీద కూడా వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అంటే అప్పుడే అన్ని ప్రభుత్వాలు అయిపోయి తెలుగుదేశం రెండోసారి వచ్చేసింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయిపోయింది. ఇప్పుడు ఎందుకు మళ్ళీ నాకు ఆశ ఏంటంటే పవన్ కళ్యాణ్ అనే మనిషి వచ్చి ప్రభుత్వంలో ఉన్నాడు. ఈ పవన్ కళ్యాణ్ గారు నాకు ఏ రకమైన పరిచయం లేదు. ఒక రోజు సడన్ గా ఫోన్ చేశాడు ఆయన. ఫోన్ చేసి మాకు మధ్య పోయి ఇరుపక్షాల వాళ్ళకి తెలుసున్న, ఓ పలానా ఫ్రెండ్ ఉంటాడా, పలానా అల్లుబాబు చెప్పుకుంటాడు, ఇలా కూడా ఏం లేదు, ఆయన అసలు పరిచయమే లేదు నాకు. చిరంజీవి గారి పరిచయం ఉంది కానీ పవన్ కళ్యాణ్ గారి పరిచయం లేదు, ఆయన ఎప్పుడు నేను చూడలేదు. ఒకరోజు సడన్గా మా ఇంటి దగ్గర మీరు అందరూ వచ్చేసారు. ఏంటంటే ఇప్పుడే పవన్ కళ్యాణ్ చెప్పాడండి టీవీలో, అరుణ్ కుమార్ పిలుస్తున్నాను, ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చేస్తున్నానని. అని నాకు అప్పుడు తెలియదు, ఎందుకంటే టీవీ చూడలే. అప్పుడు సరే అని చెప్తే మళ్ళీ సాయంకాలం ఏడు గంటలకు అసలు పవన్ కళ్యాణ్ నన్ను పిలవనివ్వండి బాబు అప్పుడు చెప్తాను మీకంటే పవన్ కళ్యాణ్ ఫోన్ చేశాడు. చేసి మమ్మల్ని కలవడానికి రావాలి నేను అంటే, మీరు ఎందుకంటే రావడం, నేనే వస్తాను, నేను హైదరాబాద్ వస్తూనే ఉంటాను, నేను వచ్చినప్పుడు మీ దగ్గరికి వస్తాను. ఏడో తారీఖు నేను ఫోన్ చేశాడు ఆయన. పదకొండో తారీఖున కలిశాను నేను హైదరాబాద్ వెళ్ళాను, పదకొండు ఆయన కలిశాను. పదిహేనో తారీఖున మేమిద్దరమే కూర్చుని రెండు గంటలు చర్చించుకున్న తర్వాత పదహారో తారీఖు ఫ్యాక్ట్ ఫైండింగ్ అని చెప్పి ఒక కమిటీ వేశాడు. దాంట్లో ప్రధాన పాత్ర అంతా ఐఏఎస్ వాళ్ళకి ఇచ్చారు. పొలిటీషియన్ నేను ఒక్కనే, అన్ని పార్టీలు పిలిచారు, కానీ రాజకీయం నుంచి నన్ను ఒక్కనే ఆయన కూర్చోబెట్టుకున్నాడు వేదిక మీద. పక్కన ఎవరంటే పద్మనాభయ్య గారు, ఏపీ జయప్రకాష్ నారాయణ గారు, ఐవైఆర్ కృష్ణారావు గారు, చంద్రశేఖర్ గారు, అంతా ఐఏఎస్ పెట్టుకున్నాడు. పార్టీలు అందరినీ కొడతా బాలకృష్ణ గారు వచ్చాడు, మన సిపిఐ రామకృష్ణ గారు, పార్టీలు వాళ్ళు అందరూ వచ్చారు, మన ప్రొఫెసర్ నాగేశ్వర గారు, వీళ్ళందరూ వచ్చారు, కూర్చున్నారు.
మైక్ ఎక్కడ పెట్టారేటి? మీదేనా మైక్ ఎక్కడ
వేదిక మీద మాత్రం నన్ను కూడా పక్కన కూర్చోబెట్టాడు. పెట్టి ఫ్యాక్ట్ ఫైండింగ్ రిపోర్ట్ ఒకటి పదహారో తారీఖు సాయంకాలం రిలీజ్ చేశారు.
ఇంకోట.
పదిహేను పదహారు రెండు రోజులు మీటింగ్ అయ్యింది. డెబ్బై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్ల రూపాయలు. ఇందులో ఎక్కువ పాత్ర ఉందంటే పద్మనాభయ్య గారు. ఆయన సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్. మీ తరం వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ మా తరం వాళ్ళకి ఆ టైంలో ఎక్కడ ఏ ఆపరేషన్ అయినా కొంచెం క్రిటికల్ ఆపరేషన్ వచ్చిందంటే అస్సాంలో గొడవలైనా, సౌత్ నార్త్ ఈస్ట్లో గొడవలైనా ఇమీడియట్గా ఎవరో ఆఫీసరు వెళ్ళి సెట్ చేయగలవాడంటే ఈ పద్మనాభయ్య గారు వెళ్ళేవాడు. ఆయన మన జిల్లా వాడే అనుకుంటా కూడా, లేకపోతే పక్కన కృష్ణా జిల్లా దగ్గర బాగా పద్మనాభయ్య అన్న పేరే అంటే ఇది మాస్లోకి ఆయన ఎక్కువ మీడియా ఇది లేదు ఆయనకి, కానీ డెఫినెట్గా ఆయనకు తెలుసు ప్రపంచం ఏం నడుస్తుంది, భారతదేశం ఏం నడుస్తుంది. ఆయన పెట్టారు నేను. ఆయనకి ఆయన తయారు చేసి వచ్చాడు. ఆయన ఒక రోజు టైం తీసుకున్నాడు, ఒక రోజు రెండు రోజులు కాదు పదిహేను రోజులు టైం తీసుకున్నాడు ఆయన. మార్చి మూడో తారీఖున హైదరాబాద్లో ఆవాస్ అనే హోటల్లో మళ్ళీ ఇంకో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ వెళ్తే ఆ మీటింగ్లో ఆయనే తయారు చేసుకొచ్చాడు, నేను పవన్ కళ్యాణ్ గారు. అందులో ఏ పాయింట్ ఉంచాలి, ఏ పాయింట్ తీసేయాలి. ఐవైఆర్ కృష్ణారావు గారు, చంద్రశేఖర్ గారు కూడా వచ్చారు. మొత్తం ఆయనకే ఖరాబ్ చేశారు. అంత పద్మనాభయ్య గారు అంటే చాలా ఎక్స్పర్ట్. ఆయన తేల్చిన లెక్కే డెబ్బై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్ల రూపాయలు మనకి కరెక్ట్గా సెంటర్ నుంచి స్టేట్కి రావాల్సింది రాలేదు. ఇది ఏ ఇయర్లో? రెండు వేల పద్దెనిమిది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉండగా. తర్వాత ఇది అయిపోయిన తర్వాత నేను చంద్రబాబు నాయుడు గారిని ఇలా మన ప్రెస్ రాలని మాటి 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 మాటికి అడిగేవాడిని, మీరు కాకపోతే మీ డ్రైవర్ని పంపండి, లేకపోతే మీ అటెండర్ని పంపండి, ఎవరో ఒకరితో నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలి.
వస్తాను
మీ మీ ముద్ర వేసిన ఎవరైనా వస్తే ఎవడో ఒకడు వచ్చి నేను టీడీపీ వాళ్ళనో లేకపోతే నేను చంద్రబాబు క్లోజ్ అంటే కాదు, ఎవరో ఒకరు పంపండి అని చెప్పి అడుగుతుండేవాడిని. సరే, ఒక రోజున కబురు వచ్చింది, మీ దగ్గర ఉన్న ఫైల్ అంతా పట్టుకుని వేరే ఏపీ రీఆర్గనైజేషన్ సంబంధించి. అది ఏ రోజు? పదహారు ఏడు రెండు వేల పద్దెనిమిది, అంటే ఈ పవన్ కళ్యాణ్ గారు అయిపోయినటువంటి నాలుగు నెలల తర్వాత మొత్తం ఫైల్స్ వచ్చి నేను నేను మధుబాబి, చెరుకూరు రామారావు మా ఫ్రెండ్, ఆయన ఇంకెవరు ఇంకెవరైతే మేము ముగ్గురు వెళ్ళాము. వెళ్తే ఆయన చంద్రబాబు నాయుడు గారు గుంటూరు మీటింగ్కి వెళ్ళాడు. ఆయన గుంటూరు మీటింగ్ అవుతుండగా వర్షం పడింది. మీటింగ్ అయిపోయి హెలికాప్టర్లో వెనక్కి వచ్చేస్తాడు అనుకుని నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. వర్షం వల్ల హెలికాప్టర్ అయిపోయింది. సరే, నేను ఈయన ఎవరో గిరిజా శంకర్ గారు ఆయన, సతీష్ చంద్ర, వీళ్ళిద్దరికీ మొత్తం ఫైల్స్ అని చూపించాను. అయ్యా నేను ఊరికే చెప్పట్లేదు, ఇది ఇదిగో Rajya Sabha recorded version, Lok Sabha recorded, ఈ రెండు వాళ్ళు ప్రింట్ చేసిన బుక్లు. ప్రతిరోజు ఏం జరిగిందో సభలో వాళ్ళు ప్రింట్ చేస్తున్నారు. ఈ ప్రింట్ చేసిన బుక్లో చూడండి ఎలా ఈ బిల్లు పాస్ అయిందని అంటారు. ప్రింట్ అందులో బుక్ రాశాడు ఏమని, ఇదిగో అడిగాడు ఈయన లేచి, ఆవిడ ఏమందంటే స్పీకర్ గారు తల లెక్కెట్టేస్తున్నాడు, నో ఇది త్రీ సెవెంటీ సిక్స్ ఏదో ఉంది, దాని ప్రకారం ఓటింగ్ లేదు, ఆయుస్ అందరూ నిలబడండి, నోస్ అందరూ కూర్చోండి అంది. అని మూడు వందల అరవై ఆయుస్, ఒక వంద నోస్ బిల్లు పాస్ అయింది. నెక్స్ట్ సెకండ్ అలా మొత్తం చేయాలి. పాస్ చేయడం అంటే బిల్లు ఒకటి బిల్లు పాస్ అయిపోయిందంటే కుదరదు. ప్రతి సెక్షన్ ప్రజలు అడగాలక్క ఓటింగ్ పెట్టాలి, పాస్ చేయాలి. ఎందుకంటే కొంతమంది కొన్ని సెక్షన్లు నచ్చకపోవచ్చు. ఇక తర్వాత నుంచి మానేసింది అవన్నీ. వాళ్ళు లేచి అడుగుతూనే ఉన్నారు, రికార్డ్ అయింది, అమ్మా తల్ల లెక్కెడతాము, తల్ల కూడా లెక్కట్లేదు అని ఓవైసీ, సౌగత్ రాయ్ అని బెంగాల్ అయినా వీళ్ళిద్దరూ ఇదే గొడవ, మొత్తం రికార్డ్ అయింది, తలలు కూడా లెక్కట్లేదు, అయిపోయింది, పాస్ అయిపోయింది అన్నారు. అంతా ట్వంటీ మినిట్స్లో క్లోజ్. ఇది చూపించారు. చూపించి దీని మీద అండి బాబు నేను చెప్తున్న గొడవ, ఎలా చేస్తే కూడా మనల్ని మనం బయటికి తోసేసి అందులో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు అంటుంటే లోపల ఫోన్ వచ్చింది. నేను ఇంకా దాన్ని చెప్పేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. కార్లో అని చెప్పి ఇంటికి వచ్చేసాం, వెళ్ళిపోదాం. అంటే నాకు కన్వే అయిందంలో సతీష్ చంద్ర ఉన్నాడు,
లేదండి మిమ్మల్ని ఆపేయమన్నారు, వచ్చేస్తున్నారు ఆయన, అయిపోండి అన్నారు. అయిపోయాడు, వచ్చాడు ఆయన. ఆయన ఆశ్చర్యపోయాడు ఇవన్నీ చూసి. నేను ఆ రోజు నేను ఢిల్లీలో ఉన్నాను, అద్వానీ రూమ్లో కూర్చున్నాను. ఇంత దారుణమా, నాకు తెలియదు ఇదంతా, నాకు ఎవరు చెప్పలేదు, రికార్డు ఎవరు పట్టలేదు. చూడండి, అందుకనే నేను మొత్తుకుంటున్నాను ఈ దారుణం ఏంటంటే. వెంటనే ఢిల్లీలో వెళ్ళిపోను, వెంటనే ఢిల్లీ మీటింగు, అక్కడ మీటింగ్ మా ఎంపీలందరినీ మీటింగ్ పెట్టుకుంటాను, ఏం చేయాలో ఎంపీలు ఏం చేయాలో ఎలా చేస్తే బాగుంటుందో చెప్పు, కోర్టులో వెంటనే ఎఫిడవిట్ వేయించేస్తాను అని చెప్పాడు. చెప్పి అది చెప్తున్నప్పుడు మొత్తం అందరం ఉన్నాం, సతీష్ చంద్ర, గిరిజాశంకరు, బాబీ, చెరుకూరు రామారావు, అది కాకుండా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఇప్పుడు ఎమ్మెల్సీ క్యాండిడేట్, అతను మాకు ఏలూరులో లాలో అతను నేను కలిసి చదువుకున్నాం. అతను కూడా నేను వచ్చానని తెలిసి అతను కూడా గుంటూరు నుంచి వస్తూ ఆయనతో పాటు సీఎం గారితో పాటు ఆయన కూడా వచ్చి కూర్చున్నాడు. వాళ్ళందరినీ బయటికి పంపించేసి మళ్ళీ నా ఒక్కడితోటి నలభై నిమిషాలు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు. మాట్లాడి కాన్ఫిడెన్స్ ఏం క్రియేట్ చేసిందంటే డెఫినెట్గా we are going to take it up, Delhi వెళ్ళిపో అన్నాడు. ఢిల్లీ వెళ్ళిపోయాడు. సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్ పెట్టారు. ఈ లోపల ఏంది జరిగిన రెండు రోజులకే అవిశ్వాస తీర్మానం, తెలుగుదేశం వారు బీజేపీ మీద పెట్టిన అవిశ్వాస తీర్మానం అంగీకరించారు. దాంతో రెండు రోజులు అవిశ్వాస తీర్మానం నడిచింది, వీగిపోయింది. అవిశ్వాస తీర్మానంలో నేను చెప్పిన పాయింట్ ఏం చెప్పలే.
సరే వీళ్ళు ముందు నుంచి ఏదో అనుకుని ఉంటారులే అని చెప్పి అనుకున్నాం. సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్ పెడితే అందరు ఎంపీలు వచ్చారు, పెట్టారు, మేము చెప్పాము, వినిపించాం, అంతా బాగానే ఉంది, డెఫినెట్గా నోటీస్ ఇస్తున్నాం అన్నారు. ఒక్క రాజ్యసభ మెంబరు, ఆయన పేరేంటి, అడ్వకేట్ కాదు కాదు అడ్వకేట్ ఇప్పుడు కూడా ఉన్నారు ఆయన, కనకమేడల, ఆయన ఒక్కడే అన్నాడు దీనివల్ల ఇప్పుడు మనం చేయటం కరెక్టా, ఎందుకంటే బీజేపీతో బయటకు వచ్చేసారు, ఇది చేస్తే కాంగ్రెస్కి ఎంబరాసింగ్ సిచ్యువేషన్, ఇది చేయటం కరెక్టా ఆలోచించండి, ఇది ఆల్రెడీ అవిశ్వాస తీర్మానం పెట్టాం ఏదో అంటే నేను చెప్పాను, దీనికి దానికి అసలు సంబంధం లేదండి, ఇది అన్కాన్స్టిట్యూషనల్ గా మనకి దెబ్బేశారు, ఆ కాన్స్టిట్యూషనల్ పాయింట్ వరకే మాట్లాడుతున్నాం, విడదీయటం కరెక్టా కాదా అని కానీ ఇంకో గొడవ కాదు, ఇంత రాజ్యాంగ విరుద్ధంగా ఎలా చేస్తారు అన్నది అడగైపోతే ఇంకేముందండి. మొత్తాన్ని కన్విన్స్ అయ్యారని నేను అనుకున్నాను, కానీ పని జరగలేదు. ఎన్నాళ్ళు చూసినా నోటీస్ ఎలా ఇవ్వాలో కూడా డ్రాఫ్ట్ చేసి పట్టుకెళ్ళి ఇచ్చాను, మళ్ళీ వాళ్ళకి తయారు చేసుకోవడానికి టైం పడుతుంది, అది జరగలేదు, కోర్టులో ఇటు జరగలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అనే ఆయన అన్నిటికన్నా ప్రధానమైనది ఏంటంటే ఆయన నేను కలవటం, ఇది మీకు అందరికీ తెలుసు. ఇదంతా అయిపోయిన తర్వాత జనవరి రెండు వేల పంతొమ్మిది అంటే ఇంక ఎలక్షన్ మూడు నెలల్లో ఉంది, మేము ఐలాపురంలో ఒక మీటింగ్ పెట్టాను, నేనే పెట్టాను, నేనే ఆహ్వానం అన్ని పార్టీల వారికి ఆహ్వానం పంపాను. పంపి ఐలాపురంలో కొత్తగా రాబోయేటువంటి ప్రభుత్వం ఏం చేయాలి అన్న దాని మీద ఒక మీటింగ్ అండి రావాలి అని చెప్పి అందరికీ లెటర్ రాశాను. లెటర్ రాస్తే జగన్మోహన్ రెడ్డి పార్టీ వారు మేము రాము, తెలుగుదేశం పార్టీతో మేము వేదిక పంచుకోం.